Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
పప్పు చుక్కకూర వండుకుందాం నేను.
అయితే అత్త ఈరోజు పప్పు చుక్కకూర వండుతున్నావు అయితే?
కందిపప్పు చుక్కకూర వండుతాను. టేస్ట్ చాలా బాగుంటుంది.
పుల్లగా అలా
పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం పప్పు కందిపప్పు పప్పు ఎక్కువగా తినాలి, పప్పు తినము, ఆకుకూరలు కూడా ఎక్కువగా తినము. ఇలా రెండు కాంబినేషన్ లేకుండా పులుపు ఉంటుంది,
అవును, చుక్కకూర ఫ్రై అన్నా బాగోదు కాబట్టి ఇలా పప్పు అయితే బాగుంటుంది.
ఇలాగా పులుపు పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ పప్పుకి కాంబినేషన్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సరే అత్త,
రైస్లోకి కానీ పుల్కాల్లోకి కానీ చాలా బాగుంటుంది.
సరే అత్త, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని. చిన్ని చుక్కకూర పప్పు కావాల్సిన పదార్థాలు.
ఓకే అత్త.
చుక్కకూర కట్ట తీసుకున్నాను నేను. కందిపప్పు 50 గ్రాములు తీసుకున్నాను.
ఓకే అత్త.
అర స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక ఉల్లిపాయ చిన్న సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి డాట్లు పెట్టుకున్నాను.
ఓకే అత్త. ఓకే. ఓకే అత్త. ఓకే.
తాలింపులు వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ తాలింపులకి పప్పు తయారు చేసుకుందాం.
ఓకే. ఓకే. ఓకే అత్త.
కందిపప్పు తీసుకున్నాను నేను, పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, నేను కందిపప్పు తీసుకున్నాను.
ఓకే. ఓకే అత్త.
తయారు చేసుకుందాం.
ఓకే.
పప్పు కుక్కర్లో వేసుకుంటున్నాను నేను.
ఓకే అత్త.
పప్పు ఇలా వేసి మూడు టిప్పులు పప్పు కడిగేసాను శుభ్రంగానే చిన్ని.
ఓకే అత్త.
ఇప్పుడు ఇందులో నేను వాటర్ వేస్తున్నాను. గ్లాసున్నర వాటర్ వేస్తాను.
ఓకే.
వాటర్ వేసాను కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, చుక్కకూర అది వేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే కుక్కర్లో పెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది, అందుకని పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పసుపు, కారం కూడా వేస్తున్నాను.
ఓకే అత్త. ఉప్పు వేయకూడదా?
ఉప్పు లాస్ట్ కుక్కర్లో విజిల్ తీసాక ఉప్పు వేస్తాను. చిన్న ఎలా ఉంది కుక్కర్లో పెట్టేస్తున్నాను. మూత పెట్టి నేను ఒక 5-6 విజిల్స్ రాస్తుంది, ఎందుకంటే కందిపప్పు కదా మెత్తగా ఉడకాలి.
ఓకే అత్త. ఆకుకూర కూడా.
ఆ కూర చుక్కకూర కూడా పుల్లగా ఉంటుంది, అందుకే విజిల్స్ ఎక్కువ రానియాలి మనం.
ఓకే.
చిన్ని కుక్కర్ పెట్టేసాను.
ఓకే అత్త.
విజిల్స్ రాసుకుంటే సరిపోద్ది. సరే చిన్ని కుక్కర్ ఉడికైంది కదా, పప్పు తీసాం కదా బయటికి. సుక్కకూరనే కందిపప్పు. ఇప్పుడు కొంచెం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడుతున్నాను.
ఓకే.
ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఇగో చూడు మెత్తగా ఉడికిపోయింది కదా.
హ్మ్.
ఇప్పుడు మెదుపుకునే పని కూడా ఏముండదు. ఇలా ఉడికేటప్పుడే ఇంకా మెదిపోద్ది, మెత్తగా అయిపోతుంది.
సరే.
ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుంటాను.
హ్మ్.
ఉప్పు వేస్తుంది.
ఓకే అత్త. ఒక 5 మినిట్స్ మరగనివ్వాలా అత్తమ్మ?
కుక్కర్ విజిల్ తీసాక ఇలా ఉడకనిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
హ్మ్. అప్పుడు తర్వాత తాలింపు పెట్టాలా?
తర్వాత పోపు పెడతాను.
ఓకే.
పప్పుకి చిన్ని
ఓకే.
వెల్లుల్లిపాయ వేస్తున్నాను,
హ్మ్.
ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు.
ఓకే.
ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను చిన్ని.
హ్మ్.
ఇప్పుడు వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
తాలింపు వేసాక స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే.
చిన్న చుక్కకూరని కందిపప్పుని వండాను. చూడు ఎలా ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
ఓకే.
ఇదేంటంటే చపాతీలో కానీ రైస్లో కానీ దేనికైనా బాగుంటుంది.
హ్మ్.
పప్పు
ఓకే. బావుందత్త. పుల్లగా చుక్కగా పుల్లగా ఉంది కదా!
పుల్ల పుల్లగా కారంగా బాగుంటుంది.
హ్మ్. కారం కారంగా బావుంది.
ఇది చపాతీలు వేసుకోవచ్చు, రైస్లో వేసుకోవచ్చు, దేనికైనా సరే కాంబినేషన్ బాగుంటుంది.
అవును.
పప్పు ఎక్కువగా తినడం వల్ల ఆకుకూరలు కూడా ఎక్కువగా తినాలి కదా. ఇలా వండుకుంటే ఆకుకూరలు ఎక్కువ తిన్నట్టు ఉంటుంది. పప్పు కూడా మనం ఇలా తింటే మనం రోజు డైలీ ఏంటంటే పప్పు ఎక్కువ వాడమంటారు.
అవును.
మనం మామూలుగా తినం. ఇలా వేసుకుంటే ఆకుకూరలు వేసుకుని తింటే ఆకుకూరలు అవుతాయి, పప్పు తిన్నట్టు ఉంటుంది కదా.
అవును.
మన ఫాలోవర్స్ని కూడా ఇలా వండుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.